నమస్కారం, తెలంగాణ 24 న్యూస్ కి స్వాగతం. మన తెలంగాణ మన వార్తలు. నేను సంధ్య.
పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవంలో భాగంగా హైదరాబాద్ rotary club, red cross society ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. రక్తదాన శిబిర కార్యక్రమానికి ఉత్తర మండలి డీసీపీ రష్మి పెరుమాళ్ హాజరై ప్రారంభించారు. పోలీస్ శాఖలో పనిచేస్తున్న కానిస్టేబుల్, ఎస్ఐలు, ఇన్స్పెక్టర్లు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన పోలీస్ సిబ్బందితో పాటు వాలంటీర్లకు డీసీపీ ధ్రువపత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రక్తదాతలు ప్రాణదాతలుగా నిలుస్తారని అన్నారు. రక్తదానం చేయడం మూలంగా అత్యవసర సమయాలలో ఉన్నవారిని ఆదుకున్న వారవుతారని వెల్లడించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ ప్రతినిధులు మాట్లాడుతూ దాదాపు 500 యూనిట్ల రక్తాన్ని ఈ క్యాంపు ద్వారా సేకరిస్తున్నట్లు వెల్లడించారు. కళాశాల విద్యార్థులతో పాటు సామాజిక స్పృహ ఉన్న వాళ్ళంతా రక్తదాతలుగా రావడం అభినందనీయమని అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు హైదరాబాద్ సిటీ BLOOD DONATION CAMP organize చేస్తుంది across all zones. So north zone లో ఇక్కడ మారేడ్పల్లి పిఎస్ లిమిట్స్ లో పద్మశాలి గార్డెన్స్ లో we are holding blood donation camp. ఇది పోలీస్ కమెమరేషన్ వీక్ సెలబ్రేషన్స్ లో part of the event which is being conducted. So దీంట్లో we are associating with Rotary Club and other local banks for doing this noble cause. So దీంట్లో మా పోలీస్ పర్సనల్ తో పాటు లోకల్స్ కూడా, college students and other volunteers తో పాటు we are collecting blood. So we want to send this message to society that blood donation is a very noble cause. చాలా మంది బ్లడ్ లేకపోవటం మూలాన they die the hospitals, and ఇట్లాంటి వాలంటరీ బ్లడ్ బ్యాంక్స్ దగ్గర మేము బ్లడ్ డొనేట్ చేసిస్తే you can save lives. So this cause we are doing as part of Police Commemoration Week. Further also throughout the rest of the year, as and when మాకు feasible అవుతుందో, we will continue to hold such blood donation camps. So we encourage society to come forward and participate in these kind of events for the good of all.
ఇవాళ మనకి మెగా BLOOD DONATION CAMP అనేది హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ వాళ్ళ ఆధ్వర్యంలో మన డీసీపీ నార్త్ జోన్ కమిషనరేట్ లో మేడం పెరుమల గారు పిలుపు మేరకు ఇక్కడ సికింద్రాబాద్ పద్మశాలి భవన్ లో ఆల్మోస్ట్ 500 బ్లడ్ యూనిట్స్ ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. మేము Rotary Club of Hyderabad Centennial plus Secunderabad Cantonment Board, Secunderabad Bar Association అందరి కాంబినేషన్ లో ఆల్మోస్ట్ 500 యూనిట్స్ ని కలెక్ట్ చేయడం జరుగుతుంది. మేము మా క్లబ్ ద్వారా ఇక్కడ ఈ ఆపరేషన్స్ కానీ ఆర్గనైజింగ్ కానీ మొత్తం మేము టేక్ కేర్ చేస్తున్నాము. వచ్చిన వాళ్ళకి అందరికీ tea, coffee plus afternoon lunch కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మాతో పాటు ఇక్కడ Red Cross and Aarohi blood banks blood collect చేయడం జరుగుతుంది. ఇదంతా ఫ్రీగా, స్వచ్ఛతంగా ఎవరికైతే యూస్ఫుల్ అవుతుందో వాళ్ళ కోసం అనేది ఇది మేము లాస్ట్ 2 డేస్ లో ప్లాన్ చేసి చేయడం జరిగింది.
ఇవి న్యూస్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి తెలంగాణ 24 న్యూస్.